నూతనంగా ఏర్పడిన గ్రామ పంచాయతీ గత 5 సంవత్సరాల్లో, ఇప్పుడు జరుగుతున్న 2 సంవత్సరాల్లో కొన్ని పనులు ఆగిపోవడం వల్ల ఆ గ్రామాభివృద్ధిని ముందుకు తీసుకుపోవడానికి నోముల జయశ్రీ శ్రీనివాస్ గౌడ్ గారు ఇప్పుడు సర్పంచ్ అభ్యర్థిగా ముందుకు వచ్చి గ్రామాన్ని ఆదర్శవంతంగా తీర్చిదిద్దేందుకు ప్రచారంలో ముందుకు సాగుతున్న ఈ సర్పంచ్ అభ్యర్థిని గ్రామ ఎమ్మెస్సీ ఫారం గ్రామ ప్రజలు భారీ మెజార్టీతో గెలిపిస్తే ఈ సమస్యలన్నింటినీ తీర్చి ఎడపల్లి మండలంలోని ఆదర్శ గ్రామంగా ఎమ్మెస్సీ ఫారం గ్రామాన్ని <clears throat> తీర్చిదిద్దడానికి ముందుకు సాగుతున్నారు.
గ్రామ అభివృద్ధి కొరకు నోముల జయశ్రీ గారు ఈరోజు గ్రామ ప్రజలు స్వచ్ఛందంగా కుల మతాలకు అతీతంగా అందరూ ఏకతాటిపై వచ్చి ప్రచారాన్ని ఘోరంగా ప్రచారాన్ని విజయవంతం చేస్తున్నారు. గ్రామ అభివృద్ధిలో 5 సంవత్సరాల నుంచి అధికారుల పాలనలో అస్తవ్యస్తంగా ఉన్నటువంటి మురికి కాలువలు, సీసీ రోడ్డు, విద్యుత్ సమస్యలు ఎన్నో కుప్పతుప్పలుగా పడి ఉన్నాయి. నేటికి జయశ్రీ గారిని భారీ మెజార్టీతో గెలిపించుకొని అభివృద్ధిని ముందు సాగించడానికి నోముల జయశ్రీ శ్రీనివాస్ గౌడ్ యొక్క వ్యక్తిత్వం కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా మంచి చెడులో ప్రతి దాంట్లో భాగస్వామ్యమై అభివృద్ధిని కానీ మంచి కానీ చెడు కానీ ఆయన ముందర ఉండి అందరినీ ఆదర్శంగా తీసుకొని ఈ అవకాశాన్ని గ్రామ ప్రజలు ఇచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని భారీ మెజార్టీతో గెలిపించగలరని గ్రామ ప్రజల నుంచి గ్రామ ప్రజలకు విజయం గ్రామ ప్రజలకు కోరుతున్నాను.
ఉంగరం గుర్తుకే.